విద్యుత్ పొదుపు, విద్యుత్ పొదుపు. Save energy, save energy, save energy. Solar నిర్మిద్దాం, సోలార్ నిర్మిద్దాం, సోలార్ నిర్మిద్దాం. అట్లానే మనము ఎక్కువ కన్సంప్షన్ ఉండేటువంటి ఏసీలు, గీజర్లు, అట్లానే ఇస్త్రీ పెట్టెలు, ఐరన్ బాక్స్ని ఎక్కువగా కంటిన్యూస్ గా వాడకంలో ఉంచకుండా, ఉదాహరణకి ఏసీలు అయితే కనుక మనం ఇరవై రెండు ఇరవై మూడు డిగ్రీల్లో ఉంచి ఒక గంట వేసిన తర్వాత మళ్ళీ వాటిని ఆఫ్ చేస్తే ఆ యొక్క టెంపరేచర్ రెండు మూడు గంటల వరకు కొనసాగుతూ ఉంటుంది. మనం కంటిన్యూస్ గా వేసి ఉంచడం వల్ల అది లీకేజ్ ఫ్యాక్టర్ పెరుగుతుంది తప్పించేసి దానికంటే ఎఫెక్టివ్ అయినటువంటి కూల్నెస్ ఉండదు. అదొకటి ప్రధానమైనటువంటిది అంశం ఏసీలో. ఎందుకంటే ఎక్కువ ఎనర్జీని వాడేటువంటి ఏసీలే కాబట్టి ఏసీలు వాడకం విషయంలో కొన్ని మెలకువలు గమనించాలి. అట్లానే ఇస్త్రీ పెట్టెలు కానీ గీజర్స్ కూడా, ఇవి కూడా అంతే. ఇస్త్రీ పెట్టెలు ఇప్పుడు మనకి ఎలక్ట్రానిక్ ఇస్త్రీ పెట్టెలు, ఎలక్ట్రానిక్ సర్క్యూట్ బోర్డు ఆపరేటెడ్ ఇస్త్రీ పెట్టెలు వచ్చినవి. వాటిలలో ఏ రకమైన దుస్తులకి ఏ రకమైనటువంటి టెంపరేచర్ సెలెక్ట్ చేసుకునేటటువంటి స్విచ్లు, సెలెక్టర్ స్విచ్లు ఉన్నాయి దానిలో. దాన్ని మనం ప్రాపర్ గా ఆపరేట్ చేసి సరిగ్గా కనుక వాడితే నార్మల్ గా వాడేదానికంటే కూడాను ఒకటి బై మూడు వంతు తక్కువ ఎనర్జీ కన్జ్యూమ్ చేస్తుంది. కాబట్టి ఆ రకంగా మనము వందలో ముప్పై శాతం విద్యుత్తుని ఆదా చేసిన వాళ్ళు అవుతాం. అలానే కుటుంబ సభ్యులుగా, కుటుంబ పరంగా చూసుకున్నట్టుంటే డొమెస్టిక్ లో మనం అందరం కుటుంబ సభ్యులంతా ఒక ప్రదేశంలో ఉన్నప్పుడు ఆ ఒక్క ప్రదేశంలో ఉన్నటువంటి ఫ్యాన్ కానీ లైట్లు కానీ వేసుకొని మిగతా రూముల్లో ఉన్నటువంటి లైట్లు, ఫ్యాన్లు, మిగతా ఎలక్ట్రికల్ వస్తువులు కనుక ఆఫ్ చేసినట్టయితే ఆ రకంగా మనం విద్యుత్తుని సేవ్ చేసిన వాళ్ళు అవుతాం. మనం చేసి సేవ్ చేసినటువంటి విద్యుత్తు దేంతో సమానం అంటే, మీకు ఒక యూనిట్ మనం ఇక్కడ వాడుకుంటున్నామంటే వేరే ప్రదేశంలో రెండు యూనిట్ల విద్యుత్తును జనరేట్ చేసినట్టు అవుతుంది. రెండు యూనిట్లు జనరేట్ విద్యుత్ జనరేట్ చేయాలంటే మనకి ఎంతో బొగ్గును, ఎంతో దూరం ఉన్నటువంటి బొగ్గును ఒక నదీ పరివాహ ప్రాంతాన్ని తీసుకొచ్చి అక్కడ ఆ బొగ్గును తగలబెట్టి, అంటే కాల్చి, హీట్ వచ్చిన తర్వాత వాటర్ని ఎవాపరేట్ గా మార్చి దాని ద్వారా టర్బైన్ టర్న్ చేసుకుంటూ జనరేషన్ ఉత్పత్తి చేస్తున్నాం. సో అక్కడ ఆ బొగ్గును కాల్చడం వల్ల ఏర్పడేటువంటి పొల్యూషన్ చూసారా, కాలుష్యం, అది చాలా ప్రమాదకరమైంది. స్థాయి దాటిపోయి ఉన్నాం మనం ఇప్పుడు. అందువల్ల విద్యుత్ పొదుపుతో పాటుగా పర్యావరణ పరిరక్షణకు సంబంధించినటువంటి వస్తువులను వాడాలి. ముఖ్యంగా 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 మనం అందరం కూడా ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో గవర్నమెంట్ ప్రవేశపెట్టినటువంటి పిఎం సూర్య గారు విధానాన్ని అవలంబించి ప్రతి ఒక్కరు కూడా మూడు కిలో వాట్ల విద్యుత్ సోలార్ ప్యానల్ కనుక పెట్టుకున్నట్లయితే డెబ్బై ఎనిమిది వేలు గవర్నమెంట్ సబ్సిడీ వస్తుంది. పిఎం సూర్య గారు ఒక గొప్ప మహత్తరమైనటువంటి పథకం అది. దాన్ని ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకొని దాని ద్వారా వచ్చేటువంటి ఆ సబ్సిడీని పొందుకోవాలి. అదేవిధంగా పర్యావరణంలో మీ భాగాన్ని, మీ చేయూతని ఇచ్చిన వాళ్ళు అవుతారని చెప్పేసి అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.